శ్రావణ మాసంలో మనం కొంతమంది అంటూ ఉంటారండి, మరి మొక్కలు నాటాలంటే ఏమిటండి, మొక్కలు నాటాలా అని అడుగుతున్నారు. అంటే ఎందుకు నాటమన్నారో చెప్పండి. ఇప్పుడు మనకి గమనించినట్లయితే ప్రభుత్వం వారు కూడా ఏం చెప్తున్నారు, పచ్చదనం పరిశుభ్రత హరితహారం అనేటటువంటి పేరుతో మొక్కలు నాటుతున్నారు కదా. అంటే ఎందుకని వచ్చేదంతా కూడా ఏమిటి, శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు కాబట్టి వర్షాలు పడతాయి. ఒకప్పుడు మనం చిన్నప్పుడు చదువుకున్నాం చరిత్రలో, అశోకుడు రోడ్లకి ఇరువైపులా చెట్టు నాటించను అని చదువుకున్నాం కదా. ఆ తర్వాత ఇప్పటికీ మనం ప్రభుత్వం వారు చేస్తున్నటువంటి ఏదైతే ఆ హరితహారం, ఈ చెట్లు నాటడం, లక్ష మొక్కల పంపిణీ అని ఈ విధంగా మనం వింటూ ఉంటాం కదా, చూస్తూ ఉంటాం కదా. అట్లా ఎందుకనంటే పచ్చదనాన్ని పెంపొందించడం కోసము, కాలుష్యాన్ని నివారించడం కోసము. ఇది ఎవరి కోసము? ఎవరి కోసమో కాదు, మన కోసమే. ఇలా చేస్తే మంచిదిట అంటే మంచిదే కదా మరి. ఎప్పుడైతే కాలుష్యం అనేటటువంటిది ఉండదో వాతావరణంలో, అప్పుడు మనకి ఆరోగ్యం అనేటటువంటిది ఉంటుంది. అందుకనే మనకి ఈ చెట్లు నాటేటటువంటి పద్ధతి అనేటటువంటిది మనం శాస్త్రంలో కూడా ఎందుకు చెప్పారయ్యా అని అంటే, ఖచ్చితంగా చేయటం వల్ల మనకి ఈ విధమైనటువంటి లబ్ధి కలుగుతుంది. అందులో కూడా చూడండి, ఐదు రకాల చెట్లు అని చెప్పారు. ఎందుకు చెప్పారు ఐదు రకాలు అంటే మిగతా ఐదు రకాలే పెట్టాలండి, మిగతావి పెట్టకూడదా అని కాదు అక్కడ అర్థము. ముఖ్యంగా ఈ ఐదు రకాలు చెప్పడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి, అసలు ఈ ఐదు రకాల చెట్లు ఏం చెట్లు అని అంటే బిల్వపత్రం చెప్పారు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. బిల్వపత్రాన్ని చెప్పారు. ఎందుకు చెప్పారు ఈ బిల్వపత్రాన్ని అంటే, రేపు వచ్చేటటువంటి కార్తీక మాసం ఏదైతే ఉందో ఆ కార్తీక మాసానికి బిల్వపత్రం ఎంతో ఉపయోగపడుతుందిరా, అందుకని చెప్పి బిల్వపత్రాన్ని పెట్టండి అని చెప్పి చెప్పాడు. స్పృశిస్తే చాలరా నీకున్నటువంటి పాపాలు పోతాయి అంటే కొత్త అకౌంట్ ఓపెన్ చేయమని కాదండి ఇక్కడ అర్థము. మనకున్నటువంటి పాపాలు ఏ విధంగా పోగొట్టుకోవాలని కదా మనం అంతా ఆలోచిస్తూ ఉంటాము. మనకి ఈ చెట్ల గురించి వీటి గురించి కూడా పద్మ పురాణంలో చక్కగా చెప్పబడిందండి. ఈ చెట్లు అనేటటువంటిది నాటడం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి పూర్వీకులు ఎవరైతే గతించి ఉన్నారో, అంటే పితృదేవతలు ఎవరైతే ఉన్నారో ఆ పితృదేవతలు ఎంతో సంతుష్టులు అవుతారట. అయ్యి వారి యొక్క అనుగ్రహం కూడా మనకి కలుగుతుందిట. అందుకని చెట్లు నాటమన్నారు. ఇటు పర్యావరణాన్ని పరిరక్షించడంతో పాటుగా మనకి కూడా ఎన్నో లాభాలు ఉన్నాయి అని చెప్పి ఈ విధంగా చెట్లు నాటమన్నారు. ఇంకా రెండవది వచ్చేసరికి తులసి మనం నిత్యము కూడా పూజిస్తూ ఉంటాం కదా. ఎన్మూలే సర్వదేవతాని ఎన్మధ్యే సర్వతీర్థాని యదాగ్రే సర్వవేదాచ తులసి త్వాం నమామ్యహం. సర్వదేవతలు, సర్వతీర్థాలు, సర్వవేదాలు కూడా ఎక్కడున్నాయ్యా అంటే తులసి అమ్మవారిలోనే. తులసి దగ్గర నుంచి మనకేమొస్తుందండి? ఆక్సిజన్. ఎప్పుడు ఎల్లవేళలా ఆక్సిజన్ అనేటటువంటిది వచ్చేటటువంటి మొక్క తులసి మొక్క కదా. అందుకని ఈ తులసి మొక్కని నాటమన్నారు. ఇది కూడా ఎందుకంటే రేపు కార్తీక మాసంలో మనం అనునిత్యము పూజ చేసుకుంటాము. అందున కార్తీక మాసంలో వచ్చేటటువంటి క్షీరాబ్ది ద్వాదశి రోజున రోజు నెల రోజులు చేసుకోవటమే కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు చేసుకోవటమే కాకుండా క్షీరాబ్ది ద్వాదశి నాడు ప్రత్యేకమైనటువంటి పూజ చేస్తాం కదా. అందుకు ఈ తులసి అనేటటువంటిది ఎంతో ఉపయోగిస్తుంది అని. అదే కాదు, మనం రోజు కూడా ఎప్పుడు కూడా తులసి రెండు పెట్టుకోమని చెప్తూ ఉంటారు కదా పెద్దలు. ఎందుకంటే మనం ఒకటి నో రోజు నిత్యము పూజ చేసే తులసి కోటలో ఏదైతే ఉందో అది, ఇంకొకటి రోజు పక్కన ఒకటి. ఎందుకని అంటే ఈ తులసి కోటలో పూజ చేసేటటువంటి దాన్ని మటుకు ఎప్పుడూ కూడా విష్ణు పూజకి కానీ దీన్ని వినియోగించకూడదు. అంటే ఏ పూజలకి కూడాను ఈ తులసిని మనం నిత్యం కోటలో ఉన్నటువంటి దాన్ని వినియోగించకూడదు. అంటే పక్కన ఇంకోటి పెట్టుకోమంటారు. ఆ పక్కనున్నది ఒకవేళ నిద్రపోతే ఇది మంచి అనువైనటువంటి సమయం, ఇప్పుడు పెట్టుకోండి, చక్కగా వర్షాలు పడుతుంటాయి కదా కాబట్టి పెట్టుకోండి అని చెప్పి చెప్పారు. ఇందులో ఉన్న ఆంతర్యం ఇది. ఇక మూడో చెట్టు వచ్చేసరికి శమీ వృక్షం అంటారు కదా. శమీ సమయతే పాపం శమీశత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని. మనం ఇది ఎప్పుడు చెప్పుకుంటాం మనం ఈ శ్లోకాన్ని? శమీ చెట్టు పూజ చేస్తూ మనం దసరాల్లో విజయదశమి రోజు పారువేట అనేటటువంటి పేరుతో చేసుకుంటాం కదా. అంటే శమీ పూజ చేస్తారు. అప్పుడు మరి శమీ పూజ చేయాలంటే శమీ వృక్షం ఉండాలిగా, అందుకని చెప్పి ఒక చిన్న శమీ వృక్షాన్ని పెట్టుకోండర్రా అని చెప్పి చెప్పారనమాట. ఇది మూడో వృక్షము. ఇక నాలుగో దగ్గరకు వచ్చేసరికి తెల్ల జిల్లేడు చెప్పారు. ఈ తెల్ల జిల్లేడులో గణపతి ఉంటాడు. అదే కాకుండా ఈ తెల్ల జిల్లేడు పువ్వులతో గనక ఈశ్వరుడికి అర్చన చేసినట్లయితే వారి మనోభీష్టాలన్నీ కూడాను సిద్ధిస్తాయి అని చెప్పి, అంటే ఉన్న మనసులో ఉన్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అందుకు ఈ తెల్ల జిల్లేడు అనేటటువంటిది పెట్టుకోమంటారు. ఈ జిల్లేడు, ఈ తెల్ల జిల్లేడు అంటే జిల్లేడుకి సంబంధించిందంతా కూడా ఎప్పుడు వాడతాం మనము? భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి చవితి వినాయక చవితి రోజు వాడతాం కదా. మరి అప్పుడు కావాలంటే ఇప్పుడు మనం పెడితేనేగా ఉండేది, అందుకని ఇప్పుడు అది పెట్టమన్నారు. తర్వాత దత్తూరి మొక్కని పెట్టమన్నారు. ఇది ఇది కూడా మనం గమనించినట్లయితే మనకి ఏకవింశతి పత్రాలు అని చెప్పి ఇరవై ఒక్క రకాలైనటువంటి పత్రాలని వినాయక చవితి రోజున మనం వాడతాం కదా. అందులో ఇది కూడా ఒక మొక్క, అంటే వినాయకుడికి ఉపయోగించేటటువంటి మొక్క ఇది. ఈ విధంగా ఈ ఐదు రకాల మొక్కలన్నీ పెంచటంతో పాటే ఇప్పుడు మనం బిల్వవృక్షం, తులసి, అదేవిధంగా జమ్మి సెమీ వృక్షము అంటే దాన్ని మనం జమ్మి చెట్టు అంటూ ఉంటారు కదా, సెమీ వృక్షము, తర్వాత తెల్ల జిల్లేడు, దత్తురు, ఈ ఐదు రకాలు చెట్లను కూడాను నాటండి ప్రత్యేకంగా అని చెప్పడంలో ఉన్న ఆంతర్యం ఇది. ఈ ఐదే అని కాదండి, ఇంకా మనకి ఎన్ని కుదిరితే అంటే ఐదుకు తక్కువ లేకుండా అని చెప్పటంలో ఉన్న ఆంతర్యం ఇది. మనం గమనించినట్టయితే ఒక్కొక్క పువ్వు చెట్టుకు ఒక్కొక్కటమైనట్లు లబ్ధి ఉంది కదండి. ఇప్పుడు ఉదాహరణకు తమలపాకు తీగ పెట్టుకుంటాం. ఆ తమలపాకు తీగ పెట్టుకున్నాం అంటే గబుక్కున మన ఇంట్లో పూజకు ఉపయోగించుకుంటాము. అదే కదంబ పుష్పాన్ని పెట్టుకుంటాము, కదంబ కుసుమ ప్రియాయే నమః, మరి అమ్మవారికి పెట్టుకుంటాం కదా మనం. అంటే ఒక్కొక్క పువ్వు వలన ఒక్కొక్క వృక్షం వలన పారిజాత పూలు, మరి భూలోకంలో ఉండేటటువంటి దేవతా వృక్షం, మరి అది దేవతలు మన కోసమే పంపించినటువంటి వృక్షం, అది దేవతా వృక్షం. మనం గమనించండి, పారిజాతాలని కనుక గమనించినట్లయితే పారిజాత పూలు పైన ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. ఆ కాడ చూస్తే ఎలా ఉంటుంది? పింక్గా, అంటే ఒక రకమైనటువంటి లేలేత గులాబీ రంగులాగా ఉంటుంది. అమ్మవారి యొక్క ముఖము, అమ్మవారి యొక్క పాదాలు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఉంటుంది ఈ పారిజాతం పువ్వు అనేటటువంటిది. అది మనం అమ్మవారికి సమర్పిస్తాము, అందరి దేవి దేవతలకు కూడాను సమర్పిస్తాము. అంటే ఒక్కొక్క పువ్వు యొక్క ఒక్కొక్క వృక్షం యొక్క వినియోగం ఈ విధంగా ఉంటుంది. ఇటువంటి లబ్ధి పొందుతారు మీరు. ముఖ్యంగా వాతావరణ కాలుష్యం అనేటటువంటి తగ్గుతుంది. మన ఆరోగ్యం మన చేతుల్లోనే. మొక్కలను నాటుదాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. స్వస్తి.